మా కోళ్ళు బయటికి రా వెంకటన్న ఫోటో.
మళ్ళీ పార్ట్ 2 అది, పార్ట్ 2 అది. దేనికి జరగండి, అందరు పట్టలేదు. మామ వెనక ఆటో ఉంది.
అందరికీ నమస్కారం. నా పేరు శారద స్రవంతి. నేను వెలుగు ఉదయగిరి మండలంలో ఏపీఎంగా పనిచేస్తున్నాను. ఈరోజు అయితే మాకు కోళ్ళు అంటే నాటుకోళ్ళ క్రాస్కు సంబంధించి బ్యాక్ యార్డ్ పౌల్ట్రీ కింద 100 యూనిట్లు మా 21 గ్రామాలలో తీసుకోవడం జరిగింది. అందుకు గాను ఈరోజు చెరుకుపల్లిలో 14 యూనిట్లు గ్రౌండింగ్ చేయడం జరిగింది. శకినాలపల్లిలో 22 యూనిట్లు గ్రౌండింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఉదయగిరి మండలంలో 44 యూనిట్లు గ్రౌండింగ్ చేయడం జరిగింది. మిగతా గండిపాలెంలో 21 యూనిట్, మొత్తం టోటల్ 101 యూనిట్ని ఈరోజు గ్రౌండింగ్ చేసి మన యొక్క స్వయం సహాయ సభ్యులకి అందజేయడం జరుగుతుంది.